చైతన్యవంతులైన అశ్వాపురం గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి. నేను చందులాల్ భుక్యా, మీ అందరికీ సుపరిచితుణ్ణి, ఈ ఊరి బిడ్డని. నేను విద్యావంతుడు, లాయర్గా వృత్తి చేస్తూనే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నా ఆశయం ఒకటే, మీ అందరికీ సేవ చేసే భాగ్యం కల్పిస్తానని కత్తెర గుర్తుతో పోటీ చేస్తున్నాను. గతంలో కూడా నేను నా భార్య శ్రీమతి లక్ష్మి కత్తెర గుర్తుపై పోటీ చేసి స్వల్ప ఓట్ల మెజార్టీతో ఓడిపోయింది. నా కొడుకు చిన్న చంటి బిడ్డనైనా సరే నేను ఇంట్లో వదిలేసి అశ్వాపురం ప్రజలకు సేవ చేయాలి, గ్రామ పంచాయతీ ప్రజలకు తలలో నాలుకలా ఉండాలి, ఒక కుటుంబ సభ్యులా ఉండాలని నేను ఇంతకుముందు నా భార్య తరపున పోటీ చేపిస్తే మీరు నన్ను ఆదరించారు. అదే ఆదరణ గతంలో నుంచి కూడాను ఈ రోజు వరకు పెరుగుతూనే ఉంది. నాకు ప్రత్యర్థిగా గతంలో 2 సార్లు సర్పంచ్గా పోటీ చేసిన ఒక పెద్ద వయసు వారు ఉన్నారు. మూడోసారి కూడాను ఇంతకుముందు భార్య పని చేస్తే ఇప్పుడు భర్త చేస్తా ఉన్నాడు. మరి ఒక రిటైర్మెంట్ వయసు భర్తకి ఎవరికైనా సరే రిటైర్మెంట్ వయసు ఉంటుంది. నువ్వు పని చేయలేవు, కూర్చొనే పని చేయలేవు, నువ్వు ఇంట్లో ఉండమని చెప్పేసి పంపిస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత కూడాను ఈరోజు గ్రామ పంచాయతీలో నేను సేవ చేస్తాను. నేను వీధి వీధికి తిరిగి మీ అందరికీ చేదో
అశ్వాపురం మేజర్ పంచాయతీ సర్పంచ్లో ఏ విధంగా నడుస్తున్నది అనేది మనం గమనించాల్సినటువంటి విషయం. గతం నుంచి మనం గమనించుకుంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన నుండి 10 సంవత్సరాలు ఒక వ్యక్తి సర్పంచ్గా పోటీ చేసి గెలిచి తన యొక్క సేవలు అందించారు. అతనికి అన్యత అనేది మనం భావించకుండా ఇప్పుడు యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు, చదువుకునే ఉన్నవాళ్ళు, చదువుకున్న నిరుద్యోగులకి ప్రజలు, అశ్వాపురం మండల ప్రజలు అవకాశం ఇవ్వాలని నేను ఒక ఉద్యమకారుడిగా రిక్వెస్ట్ చేస్తున్నా, బతిమిలాడుతున్నా, దండం పెట్టి చెప్తున్నా. ఏంటంటే చదువుకున్నటువంటి యువత ఏ విధంగా ఉన్నది పరిస్థితి, అన్ని విధాలుగా ఆలోచనలతోటి ఉన్నటువంటి వ్యక్తి నిరుత్సాహపడేటువంటి పరిస్థితి రాకుండా అశ్వాపురం మండల ప్రజానికాన్ని అందరికీ, ముఖ్యంగా ఈ మేజర్ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు మహాశయులకి నేను విజ్ఞప్తి చేసి చేతులు జోడించి నమస్కరించుకుంటూ చెప్తున్నా.